జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా మా ఎస్పీ, అనకాపల్లి జిల్లా ఎస్పీ శ్రీ తుషిన్ సిన్హా ఐపీఎస్ గారు మరియు డిఐజీ గోపీనాథ్ జట్టి గారు వారి యొక్క ఉత్తర్వుల మేరకు ఈ రహదారి భ భద్రతా మాసోత్సవాలు నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈ రోజున నర్సీపట్నం ఆ, టౌన్ పోలీస్ స్టేషన్లో పోలీసులు, మహిళా పోలీసులు మరియు సిఎంఆర్ వాళ్ళ సహకారంతో ఆ, అవగాహన నిమిత్తం హెల్మెట్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజున చూసుకుంటే రోడ్ యాక్సిడెంట్స్లో maximum road accidents, two wheeler road accidents ఏమైతే ఉన్నాయో ఆ రోడ్ యాక్సిడెంట్స్ ఎక్కువగా త్రీ not four ఏగా, అంటే ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్స్గా మారుతున్నాయి. మ్యాక్సిమం టూ వీలర్ యాక్సిడెంట్స్లో ఎవరైతే హెల్మెట్లు పెట్టుకోవడం లేదో ఆ ఆ వారే ఎక్కువగా మరణానికి గురవుతున్నారు. ఎక్కడైతే హెల్మెట్లు పెట్టుకొని ట్రావెల్ చేసేటప్పుడు అనుకోకుండా ఏదైనా యాక్సిడెంట్ జరిగినా, హెల్మెట్ ఉండడం వల్ల ఏవో చిన్న చిన్న దెబ్బలతో, కాళ్ళకో చేతులకో దెబ్బలు తగలడం వల్ల ప్రాణాలతో బయటపడుతున్నారు. కానీ హెల్మెట్ లేకుండా ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో, ఏ చిన్న దెబ్బ హెడ్కి తగిలినా సరే అది ఒక ఇంపార్టెంట్ పార్ట్ అవడంతో ఇమీడియట్గా వాళ్ళు ప్రాణాలు పోయే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అందుకు గాను ప్రతి వాళ్ళు కూడా విజ్ఞప్తి, కంపల్సరీగా హెల్మెట్ అన్నది ధరించి టూ వీలర్ నడపండి, సేఫ్గా ట్రావెల్ చేయండి, సేఫ్గా ఇంటికి రండి అని చెప్పేసి ఒక స్లోగన్తో మేము అందరు కూడా అవగాహన కల్పిస్తున్నాము. ఇందులో భాగంగా ముందుగా అవగాహన సదస్సులే నిర్వహిస్తున్నాం, బ్యానర్లు పెట్టడం, ర్యాలీలు కండక్ట్ చేయడం, ఇవన్నీ కూడా నిర్వహిస్తున్నాం. ఆ, అలాగే మన హైకోర్టు కూడా మనకి డైరెక్షన్స్ ఇచ్చింది. ప్రతి వాళ్ళు కూడా కంపల్సరిగా రైడర్ అండ్ పిలియన్ రైడర్, బండి రైడ్ చేసే వ్యక్తి అలాగే వెనకాల కూర్చున్న వ్యక్తి కూడా కంపల్సరీగా హెల్మెట్ పెట్టుకోవాలి, ఇది తప్పనిసరి అని చెప్పేసి హైకోర్టు కూడా ఉత్తర్వులు ఇచ్చింది. ఆ ఉత్తర్వులు కూడా అందరూ పాటించాలి. పాటించి ఈ ప్రాణాలు కోల్పోకుండా చూడాలి. ఏదైనా ఒక కాలు పోయినా, ఒక చెయ్యి పోయినా ఆర్టిఫిషియల్గా మళ్ళీ తీసుకొని వచ్చి మనం సర్జరీలు చేయించుకొని మన జీవితానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా సాగే అవకాశం ఉంది. కానీ అదే కానీ హెడ్కి కానీ ఇంజరీ కానీ తగిలేలాగుంటే అసలు అది ప్రాణాలు కోయి కోల్పోయే పరిస్థితి వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ హెల్మెట్ ధరించాలని, సేఫ్గా జర్నీ చేయాలని చెప్పేసి మా నర్సీపట్నం డివిజన్ పోలీస్ తరపున ప్రజలందరికీ కూడా వేడుకుంటున్నాం.